పవన్ కళ్యాణ్కి జులకిస్తూ కడపలో ఒక ఫ్లెక్సీ గట్టిగా మామూలు కాదు, ఓ రేంజ్లో వైరల్ అవుతుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి కొంతమంది కడపలో ఫ్లెక్సీలు పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఆ ఫ్లెక్సీలో ఎనిమిది పాయింట్లతో ఒక గట్టి ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళ ఆవేదనను కూడా వాళ్ళు వెళ్ళబుచ్చడం కూడా జరిగింది జన సైనికులు. ఆ ఎనిమిది పాయింట్కి ఆ ఫ్లెక్సీలో మెయిన్గా హెడ్లైన్, కలాం గారు మనం మనకు వచ్చే కలలు నెరవేర్చుకోవడానికి కష్టపడమన్నారే తప్ప వేరే వాళ్ళవి కావు అని చెప్పేసి హెడ్లైన్ పెట్టి పక్కన పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టి పక్కన చేరేసి ఆ చైర్ని చూస్తున్నట్టుగా ఒక ఫోజ్ ఇచ్చి నా సాబినంగా ఒక ఫ్లెక్సీని అయితే గట్టిగా వైరల్ చేపిస్తున్నారు జన సైనికులు. దాంట్లో నెంబర్ వన్ పాయింట్, మేము అప్పుడే చెప్పాం ఆయనతో వ్యవహారం అంత ఈజీ కాదు అని, ఇరవై కూడా సరిపోవు యాభై తీసుకోమని చెప్పాం, కానీ మీరు వినలేదు. సెకండ్ పాయింట్, ఇరవై ఒకటితో గేమ్ చేంజర్ అవ్వలేము అన్నా అనేసి చెప్పాం, ఇప్పుడు మన పరిస్థితి అదే సినిమాలాగా అయ్యింది. థర్డ్ పాయింట్, వాళ్ళు మనకున్నది ఇరవై ఒకటినే కదా అనేసి అనుకుంటున్నారు, కానీ ఆ కుర్చీ మనం ఇచ్చినటువంటి భిక్ష అని చెప్పేసి వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు వాళ్ళ భజన బృందం చెప్పేటివి ఎవరు నమ్మట్లేదు కాబట్టే మనతో అలయన్స్ పెట్టుకున్నారు. ప్రచారంలో మీరు చెప్పినవే ప్రజలు కూడా విన్నారు కాబట్టి ఓటు వేశారు, వాళ్ళని నమ్మి ఓటు వేయలేదు. తర్వాత ఫోర్త్ పాయింట్, మనము ఇంకా మన సపోర్ట్ వాళ్ళకి ఇవ్వకపోతే ఇంకొకరికి పదకొండు కాదు నూట పది వచ్చేటివి. వాళ్ళకి కానీ సపోర్ట్ ఇవ్వకపోయి ఉంటే వాళ్ళకి పదకొండు కాదు నూట పది సీట్లు వచ్చేటివి అని చెప్పేసి కూడా వాళ్ళు మెన్షన్ చేయడం కూడా జరిగింది. తర్వాత ఫిఫ్త్ పాయింట్, మీరేమో నిజాయితీగా తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్తారు, కానీ వాళ్ళు మాకేం సంబంధం అంటారు. ఎవరో వాళ్ళే. మళ్ళీ ఆ తప్పులు చేసే వాళ్ళకి వాళ్ళలో ఉండేది వాళ్ళ మనుషులే, ఎవరో కూడా కాదు. ఎవరైతే తప్పులు చేస్తారో ఆ తప్పులు చేసే వాళ్ళంతా కూడా వాళ్ళ మనుషులే. వాళ్ళకి మళ్ళీ మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడు వాళ్ళు ఆడే ఆటలో మనం బొమ్మలు అవుతున్నాం, బొమ్మలు అవుతున్నామే తప్ప ఆట ఆడే టాలెంట్ మన దగ్గర లేదన్నా, ఆట ఆడే టాలెంట్ మన దగ్గర లేదన్నా, వాళ్ళు ఆడే ఆటలో మనం కీలు బొమ్మలాగా ఉన్నామన్నా, కొంచెం ఆలోచన చేసుకో అన్నా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత సిక్స్త్ పాయింట్, మిమ్మల్ని ఇక్కడ వదిలేసి వాళ్ళు మాత్రమే దావోస్ వెళ్ళారు, అక్కడ వాళ్ళని పట్టించుకునే నాదుడే లేదు, పట్టించుకునే నాదుడే లేదు వాళ్ళని. కనీసం మీరు వెళ్ళి ఉన్నా మిమ్మల్ని చూసి నాలుగు కంపెనీలు వచ్చేటివి, వాళ్ళేమో కోట్లు ఖర్చు పెట్టుకుంటా పోయారు, వచ్చేటప్పుడేమో ఖాళీ ఉత్త చేతులతో బయట వచ్చారన్నా అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా సెవెంత్ పాయింట్, ప్రజల డబ్బుతో అంత దూరం వెళ్ళి ఇక్కడ చేసేది చాలదు అనేసి అక్కడికి వెళ్ళి జాకీలు పెట్టి లేపుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
లేపలేనంత బరువు ఆయన కింద ఉన్నప్పుడు ఎన్ని జాకీలు వాడితే ఏం లాభం అన్నా అని చెప్పేసి కూడా రాశారు. ఎవరి గురించి మీకు అందరికి కూడా అర్థమైపోయింది. తర్వాత లాస్ట్ పాయింట్, కనీసం ప్రతిపక్షంలో ఉన్నా మనకు మంచి పేరు ఉంటుంది, లేకపోతే ఆ దరిద్రమంతా మన నెత్తికి మన నెత్తికి చుట్టుకుంటుందన్నా, తట్టుకోలేకపోతున్నామన్నా, నువ్వు చూసే ఆ పోటే చూసి చూసి అలానే నీ కళ్ళు ఆవిరైపోతాయన్నా, చూడడానికి కాదన్నా ఆ కుర్చీ లాగడానికి ప్రయత్నాలు చేయన్నా అని చెప్పేసి వాళ్ళ ఫ్లెక్సీలో గట్టిగానే వాళ్ళని వేసుకుంటూ ఈయన గారిని పొగుడుతూ ఈయన చేసే ఎదవ పనులను కూడా ప్రశ్నిస్తూ ఒక ఫ్లెక్సీ అయితే కడపలో గట్టిగా వైరల్ అవుతుంది. అది మన పవన్ కళ్యాణ్ గారి జన సైనికులు రాసినటువంటి ఫ్లెక్సీ.